రాళ్లగూడలో వైన్ షాప్ పెట్టొద్దంటూ స్థానికుల ఆందోళన. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని రాళ్లగూడ బ్రిడ్జి కూడలిలో నూతనంగా వైన్ షాప్ ఏర్పాటు చేస్తున్న ప్రయత్నంలో రాళ్లగూడ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేయొద్దంటూ స్థానికులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బండి గోపాల్ యాదవ్, మాజీ కౌన్సిలర్ మేకల వెంకటేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ భారీ ఎత్తున ఉండడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. పోలీసులు కల్పించుకుని ట్రాఫిక్ సరిచేసి మున్సిపల్ అధికారుల ఫిర్యాదు మేరకు స్పందించి నూతన నిర్మిత షాప్కు నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా మాజీ వైస్ చైర్మన్ బండి గోపాల్ యాదవ్, మేకల వెంకటేష్ ముదిరాజ్ మాట్లాడుతూ రాళ్లగూడలో జనావాసాల మధ్య వైన్ షాప్ ఏర్పాటుకు అనుమతి ఇవ్వకూడదని వారన్నారు.
కంప్లైంట్ ఇచ్చిరా? మీరు మున్సిపల్ వాళ్ళా సార్? అది కూడా కొట్టారు సార్. మరి విజయ్ గారా? మరి మీరు ఎందుకు ఆపుతున్నారు సార్ అది?
వైన్ షాప్ పెట్టొద్దు. వైన్ షాప్ పెట్టొద్దు. వైన్ షాప్ పెట్టొద్దు.